గజ్వేల్ అంగడిపేట హనుమాన్ దేవాలయం వద్ద యూత్ సభ్యుల ఆధ్వర్యంలో దుర్గామాత విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఘనంగా దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. మంగళవారం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ధూపదీప నైవేద్యాలు సమర్పించి భక్తులు తీర్థ ప్రసాదాలు అందజేశారు. అమ్మ దయ ఉంటే అంతా మంచి జరుగుతుందని, యువత దైవభక్తి కలిగి ఉండాలని పురోహితులు మురళీ శర్మ అన్నారు.
సుమనోహరం విలేపనం సురశ్రేష్ఠ ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. ఓం మనస్పచ్చుర తిప్పు మనస్పచ్చుర రూపాయి నానాగారి వాడు చూసుకుంటూ తిప్పు. ఆగ్నే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి బాలా త్రిపురసుందరి రాజరాజేశ్వరి సౌభాగ్య విద్యాలయ పరాంబికా దేవత ధూపదీపానంతర శుద్ధ ఆచమన్యం సమర్పయామి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. గత ఆరు సంవత్సరాలుగా మన శ్రీ అంగడిపేట భక్తాంజనేయ స్వామి ఆలయం ఎదురుగా ఆవరణలో మనము దుర్గాదేవిని నిలుపుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా అత్యంత వైభవంగా మనము ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలను చేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మన దుర్గామాతను మనం నిలబెట్టుకోవడం జరిగింది. ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవంగా ఈ యొక్క కార్యక్రమాలు నెరవేర్చుతున్నాము. అదేవిధంగా ఈ శనివారం రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది కాబట్టి భక్తులందరూ కూడా విచ్చేయగలరు. అదేవిధంగా రోజు కూడా అమ్మవారి యొక్క పూజను తిలకించి తీర్థప్రసాదం స్వీకరించి ఆ అమ్మవారి యొక్క ఆశీర్వచనాలు పొందగలని కోరుతున్నాము. శ్రీమాత్రే నమః. జై.